Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ప్రేమ నర్మదల మధ్య వల్లి కారణంగా గొడవలు రాబోతున్నాయా? మరి నర్మద తన యొక్క మంచి స్వభావంతో ప్రేమ మనసులో ప్రేమ మనసులో ఉన్న బాధని పోగొడుతుందా? మరి వీళ్ళిద్దరి బంధం చివరి వరకు అక్కా చెల్లెల బంధంలా ఉండాలని కోరుకుంటున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇటు వల్లి భాగ్యం ఇద్దరూ కూడా అంతులేని సంతోషంలో మరి వల్లి ఏం చేయబోతుంది? మరి వల్లికి బండారం బయటపడుతుంది అనుకుంటే ఇంతకాలం మరి ఇప్పుడు మోసంగానే కుట్రపూరితంగానే రామరాజుని మరొకసారి బోల్తా కొట్టించిన భాగ్యం. అయినా మరి నర్మద వల్లీని ఏ విధంగా దారిలోకి తెస్తుంది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు కుమిలిపోతూ ఉంటాడు. తనకు జరిగినది అన్యాయం, మోసం భరించలేకపోతాడు. చిన్నప్పటి నుంచి చూసిన సింహాద్రి తనని ఇంత ఘోరంగా అవమానంగా మరి మోసం చేసి డబ్బును కాజేయాలనుకుంటున్న విషయాన్ని తలుచుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే తట్టుకోలేక వేదవతి, ఏంటండి మీరు ఎందుకట్లా బాధపడుతున్నారు? అయినా జరిగింది ఏదో అంటే అన్నానంటారు కానీ అయిపోయింది. వాడేదో మనల్ని మోసం చేయాలి అనుకున్నాడు, తిన్నింటి వాసాల్ని లెక్క పెట్టాలి అనుకున్నాడు. కానీ వాడి దరిద్రము మనం మంచితనము ఆ విషయం బయటపడింది. లేదంటే మన కోడల వలన మనకు ఆ విషయం తెలిసింది. లేదంటే ఆ ఇంటి దొంగని పట్టుకోవడం చాలా కష్టమైపోయేది. ఇప్పటికన్నా మన పక్కన ఉన్నది ఎలాంటి వాళ్ళు, మనం ఎలా ప్రవర్తిస్తున్నామో తెలుసుకోవాలండి. మనం నమ్మకంగా అమాయకత్వంగా ఉండడమే కాదు, వాళ్ళని ఎదుటి వాళ్ళ మనస్తత్వాన్ని కూడా తెలుసుకునేటట్టుగా ఉండాలండి అనగానే, అదేంటి బుజ్జమ్మ అలా అంటావు? నేను అందరినీ మన ఇంటి వాళ్ళలాగా మనకు సంబంధించిన వాళ్ళలా భావించడమే తప్పంటావా? సింహాద్రిని ఎంతగా నమ్మాను, సింహాద్రిని ఎంత ఇంత ఘోరంగా జరిగిద్దని కలలో కూడా ఊహించలేదు బుజ్జమ్మ. ఇలా సింహాద్రి కాబట్టి ఈ రోజున నేను ఇలా మనిషిలాగా నించోగలిగాను. కానీ అదే అలాంటిదే మన ఇంట్లో ఎవరైనా కొడుకులు కొని కోడళ్ళు కానీ ఇలా నన్ను నమ్మించి ద్రోహం చేస్తే అప్పుడే గుండాగిపోయి చచ్చిపోతాను బుజ్జమ్మ అని చెప్పి అనేసరికి వేదవతి ఒక్కసారిగా ఏడుస్తుంది.
వెంటనే పట్టుకుని, ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటండి, ఇలా ఇలా మాట్లాడకండి, మీ మీరు కల్లో కూడా ఇలా ఆ మాట నోటమ్మట రాకూడదండి, మీరు లేనిదే నా జీవితం లేదు, ఈ కుటుంబమే లేదు, మన కొడుకులు కోడళ్ళు చాలా మంచివారండి, వాళ్ళెందుకండి అలా చేస్తారు, వాళ్ళు ఎప్పటికీ మీ మాట జవదాటరండి, వాళ్ళేదో అప్పటికప్పుడు కొంచెం వేరే నిర్ణయం తీసుకుంటున్నా మీరంటే వాళ్ళకి ప్రాణం అండి, మీరు లేనిదే వాళ్ళు లేరండి, అలా ఎప్పుడు అనకండి, మన కొడుకులు చాలా అమాయకులండి అని చెప్పేసి బాధపడుతూ ఉంటే మరి చందు, ధీరజ్, నీరజ్ ఇంకా సాగర్ ముగ్గురు కూడా వాళ్ళ నాన్న వంక చూసి మదన పడుతూ ఉంటారు. నిజంగానే నాన్న అన్న దాంట్లో అర్థం ఉంది, నిజమే కదా, అంతగా నమ్మకాన్ని పెంచుకుంటే ఇలా జరిగితే ఎవరికన్నా ఇలాంటి బాధ కలుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా రామరాజు ఇంకా మామూలుగా మామూలు స్థితిలో రాగానే, అమ్మ ప్రేమ, నిన్న నువ్వు ఏదో వల్లి కోసం చెప్పాలనుకుంటున్నానన్నావు, ఏంటమ్మా అది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇంట్లోకి వచ్చిన వల్లి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి తన యొక్క గోడు బాధ అంతా వెళ్ళగక్కిన తర్వాత భాగ్యం తనకు సలహా ఇస్తుంది. నువ్వు ఏం మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, నీ వెనకాల మేము వస్తాం, మీ మామయ్య గారితో నేను మాట్లాడతాను, నువ్వు కంగారు పడొద్దు, నీ జీవితం నిలబెట్టే బాధ్యత మాది, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని వదులుకోకు, నీ కూతురు జీవితాన్ని తలకిందులైపోతుంటే ఏ తల్లి మాత్రం చూస్తూ ఉంటుంది, అయినా ఇంత చేసి మేము ఆ పెళ్ళి పూనుకున్నది ఇలా నువ్వు ఒంటరి అయిపోయి చచ్చిపోవడానికా? చూడమ్మా వల్లి, ఎప్పుడు నీ నోటమ్మట అలాంటి మాటలు వినొద్దు, నేనున్నాను కదా అన్న విషయం గుర్తు చేసుకుంటుంది వల్లి. అయ్య బాబోయ్ అస్ బాబోయ్, ఈ ప్రేమ ఎక్కడ లేనిదంతా నా జీవితాన్ని తగలేయడానికే వచ్చినట్టుంది, ఎంత చెప్పినా ఎంత మొరపెట్టుకున్నా వినిపించుకోలేదు, అత్తయ్య మామయ్య వాళ్ళ దృష్టిలో నన్ను ఈ రోజున బయటకు తీసుకొచ్చేస్తుంది, దేవుడా దేవుడా ఎవరైనా కాపాడాలి దేవుడా, నా జీవితంలో ఎటువంటి సమస్యలు రాకూడదు దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, ఏ ప్రేమ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నావు, ఆపేసేయ్ అని చెప్పేసి అంటుంది. అది కాదక్క, వల్లి కోసం చెప్పాలక్క అని చెప్పి అంటుంటే, ఏంటమ్మా నర్మదా ఏదో ప్రేమ చెప్తానంటుంటే నువ్వేంటి అడ్డం పడుతున్నావు, ఏమైందమ్మా ప్రేమ చెప్పు అనగానే, అది మామయ్య గారు అని చెప్పేసి వల్లి కోసం అనంగానే అప్పుడే మరి భాగ్యం ఆనందరావు ఒక్కసారిగా ఏడ్చుకుంటూ అక్కడికి వస్తారు. ఇంకా వెంటనే అన్నయ్య గారు వదిన గారు, అన్నయ్య గారు వదిన గారు అని చెప్పి కేకలు పెడుతూ ఉంటారు. ఇదేంటి ఇలా మాటలు అనిపిస్తున్నాయి? ఏం వల్లి, మీ అమ్మ నాన్న గొంతులా ఉంది, వాళ్ళెందుకు వచ్చారు అని చెప్పేసి అనగానే అన్నయ్య గారు వదిన గారు అని చెప్పేసి వినిపిస్తూ ఉంటే రామరాజు అందరూ ఫ్యామిలీ అంతా బయటికి వెళ్తారు. ఒక్కసారిగా భాగ్యం ఆనందరావును చూసి షాక్ అయిపోతారు. ఇంకా చందు ధీరజ్ వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఇదేంటి ఇలా కనిపిస్తున్నారు, వీళ్ళేంటి ఇలా ఉన్నారు అనుకునే లోపల అన్నయ్య గారు అని చెప్పేసి కాళ్ళ మీద పడతారు. ఇంకా రామరాజు, ఏంటమ్మా ఏమైంది భాగ్యం, ఎందుకు ఇట్లా కనపడుతున్నారు, అసలు ఈ అవతారాలేంటి, మీరేంటి, నా కాళ్ళ మీద పట్టమేంటి, అసలు ఏం జరిగిందో చెప్పండమ్మా, టెన్షన్ భరించలేకపోతున్నాను అనగానే అన్నయ్య గారు మిమ్మల్ని మోసం చేయడం మా తరం కాదండి. మోసమా, మీరే మోసం చేశారు అనగానే మోసం కాదండి, మేమే మోసపోయామండి అని చెప్పేసి అంటుంది. మీరు మోసపోయారా, ఏమైందమ్మా? మేము బిజినెస్ చేస్తామని చెప్పాం కదండి, ఫైనాన్స్ వ్యాపారం చేస్తామని చెప్పాం కదా, మొత్తం ఫైనాన్స్ అంతా మా మాయ మాటల ద్వారా మోసం చేసి మొత్తం నష్టపోయామండి. మా డబ్బంతా వేరే వాళ్ళు కాజేశారు, చిల్లిగవ్వ లేకుండా కట్టుబట్టలతో మిగిలిపోయామండి. ఈ రోజుకి ఇంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ లేకుండా అయిపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాము. ఏదో రకంగా మేము సర్దుకుంటామన్నా మీకు అన్నీ చెప్పాము కదా, మీరు మమ్మల్ని అపార్థం చేసుకుంటారని. మా కూతురు జీవితంలో మీకు కూడా ఎంతో కొంత భాగం ఉంది కాబట్టి ఇలా చెప్ చెప్పాలన్న బాధ్యత మాకు ఉంది కాబట్టి మీ దగ్గరికి వచ్చామండి. మాకు నిలువ నీడ లేకుండా అయిపోయామండి. దయచేసి అర్థం చేసుకోండి. మా కూతురికి ఇవ్వాల్సినవి కానీ ఇస్తామన్నవి కానీ ఏమీ ఇవ్వలేము, మా దగ్గర ఏమీ లేదు. ఇదిగో దేవుడు ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చాడు. ఇదేంటమ్మా ఇంత ఘోరంగా నష్టపోవడం ఏంటి? అయినా ఒక రోజులో ఇంత జరిగిపోతుందా, ఒక రోజులో ఇంత మోసపోతారా అని చెప్పి తిరుపతి అంటాడు. నువ్వు ఉండరా అని చెప్పి అనగానే, చూడమ్మా చెల్లెమ్మ, అసలు ఏమైందో చెప్పమ్మా. చెప్పడానికి మాటలు లేవన్నయ్యా, మేము ఎన్నో బిజినెస్లో రహస్యంగా బోల్డంత ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకున్నాము. అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ పేరు మీద పెట్టుకొని మాకు వచ్చేసరికి చిల్లిగవ్వ లేకుండా మొండి చేయి చూపించారు. ఇప్పుడు మేము వాళ్ళని ఏ విధంగా కూడా దారిలో తెచ్చుకోలేము. మా మా రూపాయలన్నీ పెట్టింది పోగా మేము కూడా రోడ్డు మీద రోడ్డు ఎక్కిపోయాము. అది మా అది అన్నయ్య గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇంకా అమ్మయ్య అమ్మొచ్చి ఏదో ఒకటి చేసి నా జీవితాన్ని కాపాడుతానంది. అలాగే ఇప్పుడు ఈ విషయంలో మామయ్య గారికి చెప్పి ఇప్పుడు ఇంక రెండోసారి మా మా కోసం ఈ వల్లి ప్రేమ చెప్పినా నమ్మని పరిస్థితుల్లోకి మామయ్య గారు వచ్చేసారు. మా అమ్మ మా నాన్నే ముందు విషయాన్ని బయట పెడుతున్నారు కాబట్టి అమ్మయ్య నేను నాకు ఇంకా డోకా లేదు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా వెంటనే ప్రేమ నర్మద లో లోపలికి వచ్చాక ఇంకా రామరాజు ఏంటమ్మా చూస్తూ ఉంటారు, వాళ్ళని లోపలికి రమ్మని చెప్పండి. రెండమ్మా చెల్లెమ్మ బావగారు, మీరు డబ్బున్నప్పుడే మనుషులా, డబ్బు లేకపోతే మనుషులు కాదా ఏంటి? అయినా ఎప్పుడు మీరు నాకు సమానమే, పదండి లోపలికి అని చెప్పేసి లోపలికి తీసుకురమ్మని చెప్పి చెప్తాడు వేదవతికి. ఇంకా వేదవతి వాళ్ళని లోపల తీసుకొచ్చి, రెండోదిని గారు, రెండన్నయ్య గారు, పాపం ఎంత ఘోరం జరిగింది మీకు అని చెప్పేసి ఇంకా వచ్చేయిన తర్వాత ఇంకా భాగ్యం ఆనందరావు లోపలికి వచ్చి, ఏమయ్యా బాగానే మనం చేసిన విషయం వర్కౌట్ని వర్కౌట్ అయింది. ఇప్పుడు మన రెండో ప్లాన్ ఏంటంటే మన అల్లుడు గారు, అదే ఆ పది లక్షల విషయం, అల్లుడు గారితో కూడా మనం చె క్షమించేస్తే ఏ మనకి ఏ సమస్య ఉండదు. మన కూతురు అత్తారింట్లో సుఖంగా కాపురం చేసుకుంటుంది. అయ్యగా ఆవిడగారండి ఆవిడగారండి శభాష్ అండి, బాగా నటించేశారండి, నిజంగా మీరు అద్భుతమండి, మొత్తానికి మన వల్లి జీవితం ఒక గాడిలో పడిపోయింది అనుకోండి అని చెప్పి అనుకుంటే లోపల చందు అటుగా వెళ్తూ ఉంటే అల్లుడు గారండి అని చెప్పి కాళ్ళ మీద పడిపోతారు. ఇంకా చందు, అయ్యో మావి గారు అత్తయ్య గారు మీరేంటండి నా కాళ్ళు పట్టుకుంటారు, లేవండి లేవండి అనగానే మీరు క్షమించారని అంటేనే లేస్తామండి, మీకు ఇవ్వాల్సిన పది లక్షలు మేము ఇవ్వలేమండి, మా దగ్గర రూపాయి లేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి మొరపెట్టుకుంటూ ఉండగా, అయ్యో లేదంటే ఎలా కుదిరిద్ది, ఆ పది లక్షలు నేను ఎలా తయారు తీరుస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా వెంటనే అక్కడికి వల్లి వస్తుంది. ఏంటి బా అమ్మా నాన్న ఏదో చెప్తున్నారు, నువ్వెందుకు అలా బాధపడుతున్నావు, వాళ్ళు చెప్పిన మాట వినుబా అని చెప్పేసి అంటుంది. ఏంటి వల్లి, ఇప్పుడు మీ అమ్మ నాన్న మోసపోయారని చెప్పి డబ్బులు లేవని చెప్తే సేటు ఏమన్నా ఊరుకుంటాడా, సేటు మనల్ని జైల్లో పెట్టిస్తాడు కదా అనగానే, హై బాబోయ్ అస్ బాబోయ్ మీరేంటంటే ఇంత అమాయకంగా ఉన్నారు, జరిగిందంతా సేటుకు చెప్తాము, సేటు కూడా రూపాయి ఇవ్వలేమని చెప్తాము, అప్పుడు ఏం చేస్తాడో చూద్దాం అనగానే, చూడు వల్లి నువ్వు అనుకున్నంత ఈజీ కాదు, పది లక్షలంటే ఇవ్వలేము అంటే ఊరుకోవడానికి ఆయనేమి మా నాన్న లాంటి మనిషి కాదు, రూపాయి రూపాయి కూడగొట్టుకుని ఫైనాన్స్ చేసుకున్న వ్యక్తి, ఈ రోజున వడ్డీ రూపంలోనే బోల్డంత డబ్బులు తీసుకుంటున్నాడు. అలాంటిది రేపటి రోజున మన దగ్గర డబ్బు లేదంటే ఊరుకుంటాడా? తిన్నగా మా నాన్న దగ్గరికే వస్తాడు. మా నాన్న అప్పుడు నన్ను చూసి ఏరా ఇంత మోసం చేస్తావానని ఆయన ప్రాణాలు వదిలేసే ప్రమాదం ఉంది. అందుకే నాకు ఈ బాధ ఎప్పటికి తీరుతుందో, ఆ ఆ సేట్ డబ్బులు ఎలా ఎలా తీరుస్తానని కంగారుగా ఉంది. దండం పెడతాను వల్లి, మీ అమ్మా నాన్నని ఏదో ఒకటి చేయమని చెప్పు అనగానే, అయ్యో బా ఇప్పటికే చెప్తున్నారు కదా వాళ్ళ డబ్బంతా పోయిందని, ఇంకా నువ్వు అర్థం చేసుకోవేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అటుగా నర్మదా వస్తుంది. మొత్తం విషయం అంతా అర్థం చేసుకుంటుంది. ఓహో బావగారు బావగారికి పది లక్షల అప్పు ఉందన్నమాట. అది కూడా ఈ వల్లి వాళ్ళ కారణంగా. అయినా ఏదేమైనా ఇప్పుడు మామయ్య గారిని దృష్టిలో పెట్టుకుని ఏ విషయాన్ని బయటకు చెప్పలేకపోతున్నాను. ఎటు నుంచి ఎటు మామయ్య గారి మీదకి వస్తుందనని. ఇంత కష్టపడి ఇన్ని చేసి ఆయన కోసం ఆలోచించకపోతే ఇంకా బ్రతికి వేస్ట్ అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మదకి ప్రేమకి మధ్య చాలా పెద్ద గొడవే జరుగుతుంది. మరి నర్మద అన్ని విధాలా ఆలోచించి రామరాజు ప్రాణానికి కొంచెం కష్టంగా ఉందని చెప్పి తెలుసుకుని మరి ఉన్న విషయాన్ని దాచాలనే చూస్తుంది. కానీ ప్రేమ తనకు జరిగిన మోసాన్ని, ఇంట్లో వాళ్ళ జరుగుతున్న మోసాన్ని ఎలాగైనా మామయ్య గారి దృష్టికి తేవాలి. ఇలా తీసుకురాకపోతే ఎప్పటికీ కూడా వల్లిని మనం బాగు చేయలేము అని చెప్పేసి అనుకుంటూ, అక్క నువ్వు ఎందుకక్క ఇలా చేసావు, మామయ్య గారికి ఉన్న విషయం చెప్పేద్దామని చెప్పి వస్తుంటే ఎందుకక్క ఆపేశావు, అయినా నువ్వేంటక్క ఇలా చేస్తున్నావు, ఒకప్పుడు వల్లి మనల్ని ఎంత బాధ పెట్టిందో నీకు తెలీదా, అలాంటి వల్లిని క్షమిస్తావా? చూడు ప్రేమ, నేను వల్లి కోసం ఆలోచించటం లేదు. ఒక్కోసారి కుటుంబం అన్నాక రకరకాలుగా ఉంటుంది. ఒకరు మంచి చేస్తారు, ఒకరు చెడు చేస్తారు. రెండు కలయికే కుటుంబం. చెడుని ఎలా మనం పరిష్కరించాలో ఆలోచించాలి తప్ప వాళ్ళని ఏదో రకంగా మన దారిలోకి తెచ్చుకోవాలి. అంతేగాని వల్లి అక్క కూడా ఇప్పుడు మన కుటుంబం మనిషి, తను కూడా ఇంటికి పెద్ద కోడలు, మనకి అక్క లాంటిది. ఇప్పుడు తను తను మన కారణంగా మామయ్య గారికి ఈ విషయం చెప్తే తను ఎలాగైనా బలవంతంగానైనా బయటికి పంపించాలనుకుంటారు. మోసాన్ని తట్టుకోలేకపోతారు మామయ్య. అలాంటి విషయంలో ఇప్పుడు వల్లి అక్క కోసం మనం ఆలోచించాలని అనుకోవడం కాదు, మామయ్య గారి కోసం ఆలోచిస్తున్నాను. అది కాదక్క, ఇప్పుడు కనుక తనని విషయం బయట పెట్టకపోతే మనం ఎప్పటికీ అనగానే పర్వాలేదు, వాళ్ళ వలన వచ్చేది మనకేమీ నష్టం ఒరిగిపోవటం లేదు, కేవలం వాళ్ళు పేదవాళ్ళన్న విషయమే కదా, అంతకు మించి మనకేం అవసరం లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భాగ్యం వల్లి ఇంట్లో హాయిగా డ్యాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఎన్నా ఏంటి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు అంటూ వాళ్ళ అమ్మని తిప్పుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది వల్లి. హాజ్ బాబోయ్, ఏంటమ్మడో ఎందుకు ఇట్లా ఇంత ఆనందంగా డ్యాన్స్ చేస్తున్నావు, ఇంట్లో వాళ్ళంతా బాధతో ఉంటే అనగానే, ఇప్పుడు సమయం వచ్చేసిందమ్మా, కరెక్ట్ సమయం వచ్చేసింది, అందుకే డ్యాన్స్ చేస్తున్నాను. అసలు నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, ఇన్నాళ్ళు రోజు టెన్షన్ టెన్షన్, పది లక్షల విషయం ఒకసారి, మామయ్య గారి విషయంలో ఒకసారి చెప్పుకోలేకపోయేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఫ్రీగా అయిపోయాను. నువ్వు మామయ్య గారికి చెప్పేసావు కదా మన కోసం అంతా, అందుకే ఇక నాకు ఎటువంటి డోకా లేదు, ఎటువంటి భయం లేదు. అమ్మోయ్ నువ్వు చాలా తెలివితేటలు అమ్మోయ్, నువ్వు సీఎంఓ పిఎంఓ అయిపోవాల్సిన దానివి, ఇక్కడ మా అమ్మగా పుట్టావు అంటే నా అదృష్టమే అమ్మో అని చెప్పేసి గిరగిరా తిప్పేస్తూ ఉంటుంది. ఒసేయ్ వల్లి ఆపవే, కళ్ళు తిరుగుతున్నాయి తీవే అని చెప్పి అనగానే, అమ్మా ఈ ఆనందాన్ని ఎలా చేసుకోవాలో తెలియటం లేదమ్మా, అసలు నేనైతే ఏ నుయ్యో గుయ్యో చూసుకుందాం అనుకున్నాను, ఇలా నువ్వు నన్ను మొత్తానికి నెత్తిన పాలు పోస్తావని అస్సలు అనుకోలేదు. ముఖ్యంగా మా మామయ్య గారు నువ్వు చెప్పిన మాటల్ని నమ్మారు అంటే నాకే నమ్మశక్యం కలగట్లేదు. అవునమ్ముడు, నాకు కూడా అంతేనే. అసలు మీ మా అన్నయ్య గారు నేను చెప్పిన మాట ఎలా నమ్మేశారే, అంత తెలివైన వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మరి లోపలికి వచ్చి ఏదో రకంగా ప్రేమని ఆపాను, కానీ ప్రేమ చెప్పేసేటట్టుగా కనిపిస్తుంది. ఈ ఇంట్లో మామయ్య గారు ఇప్పటికే నమ్మక ద్రోహం చేశారని చెప్పి వాళ్ళ మీద చాలా కోపంగా ఉన్నారు. అలాంటిది ఇప్పుడే ఈ విషయం తెలిస్తే ఆయన గుండె సున్నితంగా ఉంటుంది. ఆ రోజే కొట్టుకోవడం మానేస్తే ఈ ఇంటికి దిక్కెవరు, పెద్ద దిక్కులేని ఇంటి అయిపోతుంది అని చెప్పేసి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ప్రేమ బయట కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను నిజం చెప్పాలి అనుకుంటే నన్ను ఆపేసింది అక్క అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి ఇంకా ఇలా జరిగినందుకు, మొత్తం గొడవలుగా ఉన్నందుకు ఇవన్నీ చూసి చాలా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తండ్రి నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఉండ ఉండబట్టి ఆయన మామూలు మనిషి అయ్యారు. లేదంటే ఈ జరిగిన తతంగానికి మనసులో ఏదో పెట్టుకుని ఏమాత్రం ఇది చేసుకున్నా నా కుటుంబం ఏమైపోయేది, నా కొడుకులంతా ఏమైపోతారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా నర్మద అక్కడికి వస్తుంది. అత్తయ్య మీరేంటి అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు అనగానే, చూసావా నర్మదా ఎందుకు ఏడుస్తున్నావు అంటున్నావా, జరిగిందంతా చూశాక నీకేమనిపిస్తుంది? ఇంట్లో ఇంతకాలం కోపంగా చాలా చాలా కోపంగా ఇంట్లో ప్రవర్తిస్తున్న మీ మామయ్య గారు వెనకాల ఎంత మంచి మనస్తత్వం ఉందో చూసావా అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయ్యో అత్తయ్య, నువ్వు ఇలా వెక్కి వెక్కి ఏడిస్తే అస్సలు బాలేదు. ఎప్పుడు నవ్వుతూ తుళ్ళుతూ మాతో పాటు సమానంగా నువ్వు కూడా ఉండాలి, అంతే తప్ప ఇలా చీటికి మాటికి బాధపడుతూ కన్నీళ్ళు పెడితే అస్సలు బాలేదు. దయచేసి ఏడవకండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నేను చెప్పేది వినండి అనగానే, అవునే నేనెందుకు ఏడుస్తాను, ఇప్పుడు నా మనసు కూడా ప్రశాంతంగా అయిపోయింది అని చెప్పేసి అంటుంది. సర్లేండి అత్తయ్య, మనసులో ఏం పెట్టుకోకండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటక్క నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు అని చెప్పేసి అన్న మాట నర్మద గుర్తు చేసుకుంటుంది. ఎప్పటి నుంచి ప్రేమని చిన్న పిల్లలాగా సొంత తోబుట్టువులాగా దాన్ని నేను చూసుకుంటే అది ఒక్కసారి నా మనసులో నా నన్ను ఇంత మాట అనేస్తుందా, నీ నీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదక్క అంటుందా, అసలు ఏంటి ప్రేమ ఇంత నన్ను ఇంతగా బాధ పెట్టావా అని చెప్పేసి పాపం బాధపడుతూ ఉంటుంది. వెక్కి వెక్కి ఏడ్చేస్తూ ఉంటుంది నర్మద. ఎందుకంటే ఎప్పుడైతే ప్రేమను చూపిస్తారో, ఎవరైతే ఇష్ట ఎక్కువగా ఇష్టపడతామో వాళ్ళు కఠినంగా మాట్లాడితే ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది. మరి అలాంటి బాధే ఈరోజు నర్మద ఫేస్ చేస్తుంది. తనని ఎంతగానో ప్రేమించే నర్మద, ప్రేమ ఇద్దరు ఒకరికొకరు ఎంతో తోబుట్టువుల కంటే ఎక్కువగా ఉండే వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు ప్రేమ అలా అనేసరికి ఆ విషయాన్ని తట్టుకోలేకపోతూ ఉంటుంది నర్మద. ఇంకా అప్పుడే సాగర్ వస్తాడు. ఏంటి నర్మద, ఎందుకలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పి అనగానే ఇంకా ఏం లేదండి, ఏం లేదు, ఏదో ఉంది, నా దగ్గర దాచిపెట్టకు, ఏం జరిగిందో చెప్పు, నిన్నెవరైనా అన్నారా అని చెప్పి అనగానే అబ్బే అలాంటిది ఏం లేదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూసావా నర్మదా, ఇప్పటికైనా నువ్వు నా దగ్గర ఫ్రీగా మాట్లాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా చందు అప్పుడే ఆఫీస్ నుంచి రాగానే వల్లి చాలా ప్రేమగా, బా మీలాంటి మనుషులు నూటికో కోటికో ఒక్కళ్ళు ఉంటారు, మీరు చాలా మంచోళ్ళు బా అని చెప్పేసి అంటుంది. ఏం వల్లి ఎందుకట్లా అంటున్నావు అనగానే, అదేంటి బా పొగిడితే తప్పేముంది, అయినా మీరు చాలా మంచివాళ్ళు, మీ కుటుంబం అంతా చాలా మంచిది అని చెప్పేసి పొగుడుతూ ఉంటుంది. ఇంకా రండి బా భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి తీసుకెళ్తుంది. ఇంకా భోజనం వడ్డిస్తూ చందుతో చాలా ప్రేమగా కొసరి కొసరి వడ్డించి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా చందు కూడా వల్లి అంటే ఇష్టపడుతూ ఉంటాడు. ఇంకా కాకపోతే పది లక్షల విషయం పక్కన పెట్టేసి వల్లితో ప్రేమగానే మాట్లాడతాడు. బా ఇన్ని రోజులు అయిపోయింది కదా బా, మనం ఎక్కడికైనా వెళ్దాం బా, ఈ బాధలు టెన్షన్లు మీ బాధలు అన్నీ తీరిపోతాయి బా అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడు వల్లి, ఇప్పుడే పది లక్షలు ఎలా సర్దుకోవాలో తెలియటం లేదు, అదంతా అయినాక ఆలోచిద్దాం, ఇప్పుడు నన్నేం కంగారు పెట్టుకు అని చెప్పేసి చేయి కడుక్కుని అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మరి వెక్కి వెక్కి ఏడ్చేసిన విషయం ప్రేమకు తెలుస్తుంది. ప్రేమ, అయ్యో అక్కని కోపంలో ఎంత మాట అనేశాను, అసలు అక్కతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది, అక్క మనస్తత్వం ఎంత బాధపడిందో, నిజంగా నన్ను హక్కున చేర్చుకుని అమ్మలాగా లాలించి ఈ ఇంట్లో వాళ్ళంతా నన్ను ఒంటరిని చేసినప్పుడు నర్మదక్కే నాకు తోబుట్టులాగా ఉంది, తను నన్ను ఒడిలో పెట్టుకుని లాలించి పాడింది, అలాంటి అక్కను పట్టుకుని అలా మాట్లాడేశాను, నాది తప్పే, నేను అలా మాట్లాడకుండా ఉండకుండా ఉండాల్సింది, అక్కతో సారీ చెప్పాలి అని చెప్పేసి అనుకుంటుంది. మరి నిజంగానే సారీ చెప్తుందా, అసలు ఏం జరిగింది అనేది అప్కమింగ్లో తెలుసుకుందాం. Thanks for watching.